ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు, మానవ జీవితాలలో నీతి క్రియలను నైతిక విలువలను పెంపొందించగలిగిన మానవ జీవిత పరమార్థమును గ్రహింప చేయగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము 32వ అధ్యాయము 22వ వచనము. ముఖస్తుతి చేయుట నా చేత కాదు, అట్లు చేసిన ఎడల నన్ను సృజించినవాడు నన్ను శీఘ్రముగా నిర్మూలము చేయును. ఈ మాటను లేదా ఈ వచనమును గురించి విశ్లేషణ చేసినప్పుడు సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము చిత్తము ఏమై ఉన్నదో గ్రహింప చేయగలిగిన గొప్ప విషయము ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉన్నది. ఈ సందర్భంలో రెండు విషయాలు ఇక్కడ మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మొదటిది, నాకు ముఖస్తుతి చేయడము చేతగాదు. రెండవది, అలా చేస్తే నన్ను సృజించిన దేవుడు నన్ను నిర్మూలము చేస్తాడు, అనగా నాశనము చేస్తాడు అనే ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహనతో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడుచున్నట్టు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు ప్రపంచ చరిత్రను మనము గమనించినప్పుడు అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయాలలో ప్రధానమైనటువంటి విషయం ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు ముఖస్తుతి చేయుట, పొగడ్తలతో మనుషులను ముంచడము, ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. ఒక వ్యక్తి ఎలాంటి వాడైనప్పటికీ ఎలాంటి భయంకరమైన పనికిరాని చెడు కార్యములకు, చెడు వ్యసనాలకు, అవినీతి అన్యాయాలకు, మోసముకు మొదలైనటువంటి క్రియలకు అతడు బానిసైనప్పటికీ లేదా చెడు వ్యసనాలకు గురి చేయబడినప్పటికీ అలాంటి వ్యక్తులను మానవుడు పొగుడుతున్నటువంటి విధానమును మనం చూసినప్పుడు ఆ వ్యక్తుల ముందు నిలబడి నువ్వు గొప్పవాడవు, నీ అంత మేధావి లేడు అనే విధముగా ముఖస్థుతి చేస్తూ పొగుడుతూ ముంచెత్తుతూ చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తులుగా ఈ సమాజాన్ని మనము నిర్మాణం చేస్తున్నటువంటి వ్యక్తులుగా ఉంటున్నాం. అతడు ఎంత క్రూరమైనటువంటి వ్యక్తిగా మాట్లాడినా ప్రవర్తించినా కానీ మంచివాడు అనే విధంగా అతని ముందు ప్రవర్తిస్తున్నటువంటి వారు ఎందరో ఉన్నారు. తద్వారా జరిగేటటువంటి ప్రమాదకరమైనటువంటి విషయం ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు అతడు తన నిజస్థితిని తెలుసుకోలేకపోతూ ఉంటున్నాడు. రెండవది, అతడు చేయుచున్నటువంటి చెడు కార్యాలకు పశ్చాత్తాపము చెందలేక, మార్పు చెందలేక తనను తాను కూడా మోసం చేసుకుంటున్నాడు. ఈ ముఖస్థుతి చేయడము అనేది, ఈ పొగడము అనేది ఎంత ప్రమాదకరమైనదో ఆ వ్యక్తికి, ఆ వ్యక్తి పట్ల ఉన్నటువంటి సమాజానికి కూడా ఒక హానికరమైనదిగా కనబడుతూ ఉంటుంది. కానీ ఈరోజు వాగ్దానమును జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు ఒక చక్కటి మాట అక్కడ జ్ఞాపకం చేస్తూ ఎలీహు అనేటటువంటి వ్యక్తి మాట్లాడుచున్నటువంటి మాట మనకి ఎంతో గొప్ప ఆలోచన ముందు ఉంచి ఉన్నది. ఆయన మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, ముఖస్థుతి చేయడము నాకు చేత కాదు. ఈరోజు ఎంతమంది ముఖస్థుతి చేస్తూ పొగుడుతూ ఎన్ని విధములైనటువంటి అన్యాయాలకు, ఎన్ని విధములైనటువంటి మోసాలకు, ఎన్ని విధములైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులకు దిగజారుతున్నారో సమాజంలో మనం చూస్తాం. ఆడెంత క్రూరుడైనప్పటికీ, ఎంత మోసకారైనప్పటికీ పొగుడుతూ పొగుడుతూ మోసం చేస్తూ ఉంటున్నారు. దీన్ని మనం ఒక ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు ముఖం ముంగట ఒక మాట, ముఖం సాటుకు ఒక మాట, లేదా ఏదన్నా మాట్లాడని నీ అంత మంచి చెప్పినోడు ఎవడు లేడు అనే విధంగా ప్రవర్తించుట. దీన్నే తెలుగులో ఒక సామెత అంటారు, మునక్కాయల చెట్టు ఎక్కించడం అంటారు. అప్పటికప్పుడే పొగుడుతూ ఉంటున్నప్పుడు ఇతడు పొంగిపోతూ ఉన్నాడు, పొగుడుతూ ఉంటున్నప్పుడు అతడు కూడా అవకాశవాదిగా మాట్లాడుతూ ఉంటున్నాడు. తద్వారా ఎన్నో వ్యవస్థలు నాశనమవుతూ ఉంటున్నాయి, ఎందరు జీవితాల్లో దుఃఖానికి కారణమవుతూ ఉంటున్నాయి. ఈ స్థితిలో నిన్ను నీవు కూడా మోసం చేసుకుంటున్నావు. ఎప్పుడు కానీ పొగుడుతున్నటువంటి వ్యక్తులను జాగ్రత్తగా గమనించాలి. రెండవది, పొగుడుతున్నటువంటి వ్యక్తులు కూడా జాగ్రత్తగా వహించాలి. నువ్వు ఏ వ్యక్తితో ఎట్లా మాట్లాడుతూ ఉంటున్నావు, నీవు ఎవరి ప్రతినిధివి, నీవు ఎవరి స్వరూపంలో చేయబడ్డావు? నీవు సమాజానికి ఉపయోగకరమైన వ్యక్తివా లేదా సమాజానికి హానికరమైనటువంటి వ్యక్తిగా? నిన్ను నీవు కూడా జాగ్రత్తగా చూసుకోవాలనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈ వ్యక్తిలో మొట్టమొదటిగా గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, అక్కడ యోబు ఉన్నాడా, యోబు స్నేహితులు ఉన్నారా అనేది ఆయన ఎంతగా పట్టించుకోవట్లేదు. కానీ అతడు ఏది మాట్లాడాలనుకున్నాడో అది మోహమాటము లేకుండా మాట్లాడుతూ ఉంటున్నాడు. అందుకే వారికి చెప్తున్నారు, నేను ముఖస్థుతి చేయడానికి నేను మాట్లాడట్లేదు, నేను ఏది మాట్లాడాలనుకున్నానో, ఏ విధంగా మాట్లాడి మీతో మాట్లాడించాలనుకున్నానో దాన్ని మాట్లాడుటకు నేను భయపడట్లేదు. అనగా ఇతడు మొదటిగా దైవ భయము కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఈరోజు ప్రియ స్నేహితులారా, ప్రతి వ్యక్తి ఎవరి ముందు నీవు మాట్లాడు, ఎవరితో నువ్వు మాట్లాడు, అధికారులతో కావచ్చు, సామాన్యమైనటువంటి వ్యక్తులతో కావచ్చు, నీవు మాట్లాడుతున్నప్పుడు, నేను మాట్లాడుచున్నప్పుడు మనము ఎవరి దగ్గర మాట్లాడుతున్నాము అనేది జాగ్రత్తగా చూడాల. మాట్లాడుచున్నది ఆ వ్యక్తికి అర్థం కాకుండొచ్చు, మోసపోతూ ఉండవచ్చు, కానీ నీవు దేవుణ్ణి మోసం చేయలేవు. దేవుడు ప్రతి వ్యక్తి పక్షాన నిలబడి మాట్లాడతాడు. నీ నోటి నుంచి వచ్చే ప్రతి మాటకు లెక్క అప్పచెప్పే రోజు ఒకటి ఉందని మర్చిపోదు అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే అతడు దైవ భయము కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనబడుతూ ఉంటున్నాడు. ముఖస్థుతి చేయడము నా వలన కాదు, నేను దానిని చేయలేదు. ఒకవేళ నేను ఈ విధంగా మోమాటము లేకుండా మాట్లాడలేకపోతే దేవుడు నన్ను, నా జీవితాన్ని నిర్మూలము చేస్తాడు, అనగా నాశనము చేస్తాడు అనే పరిపూర్ణ అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా మాట్లాడుతూ ఉంటున్నట్టుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో నేడు చాలామంది జీవితాలు, కుటుంబాలు, సమాజము ఉన్నతమైనటువంటి విలువలను కోల్పోవడానికి కారణం ఏంటంటే ఈ ముఖస్థుతి పొగడతలతో నింపడమే అని సత్యం మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తమ తమ బలహీనతలు ఎన్ని ఉన్నప్పటికీ, చెడు సంబంధమైనటువంటి విషయాలు ఎన్ని అయినా ఉన్నప్పటికీ, పాడైపోతున్న స్థితిగతులు ఎన్నైనా ఉన్నప్పటికీ, అవకాశము కోసము ఆరాటపడుతూ ఇదిగో అవకాశవాదులుగా ప్రవర్తిస్తూ ముఖస్థుతి చేయుచు దైవ భయము లేనటువంటి వ్యక్తులుగా నింపబడుతూ అవకాశవాదులుగా జీవిస్తూ వారి వారి జీవితాలకు నాశనాన్ని, ప్రమాదాన్ని కొనితెస్తున్నటువంటి వారముగా ఉండి ఉండవచ్చు. వారికి కొని తెచ్చడమే కాదు, నీవు వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు నీ మధ్యన సంభాషణలో దేవుడు ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నావేమో అనే విషయం జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అతడు నాశనం ఏ విధంగా చేయబడుతున్నాడో నీవు కూడా మాట్లాడుచున్న మాటను బట్టి నాశనము చేయబడుతున్నావు అనే ఆలోచన కలిగి ఉండాలనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఎంత ప్రమాదకరమైనదో ముఖస్తుతి చేయడము, పొగడ్తలతో నింపడము తెలుసుకొనుటకు దేవుడి మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మానవుల పట్ల దేవుని సంకల్పము, దేవుని ఉద్దేశము ఏమై ఉన్నది అనే విషయాన్ని గ్రహిస్తూ ముఖస్థుతి లేనటువంటి మాటలు మాట్లాడుచు సమాజానికి, జీవితాలకు, అనేకులకు ఒక ఆదర్శవంతమైన మొహమాటము లేని దైవభక్తి కలిగినటువంటి వ్యక్తిగా ఎదగాలని ఉదయకాలం సమయమున దేవుడు పిలుపునిస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నా. నిజమే ప్రభువా, దైవభక్తి లేని బలహీనులుగా జీవిస్తూ ముఖస్థుతి చేస్తూ పొగడ్తలతో ముంచెత్తుతూ ఎన్నో జీవితాలను, ప్రమాదకరమైన కుటుంబాలను విచ్ఛిన్నము చేస్తున్నటువంటి పద్ధతిలో మాటలు మాట్లాడుచు మేము నిర్మూలము చేయబడుతూ అనేకులు నిర్మూలము చేయబడుటకు మేమే కారణమవుతున్నామేమో ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మమ్మల్ని మేము క్షమించుమని మరి ఒకసారి ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మోమాటం లేనటువంటి వ్యక్తులుగా, ఉన్నది ఉన్నట్లుగా చెప్పగలిగినటువంటి వ్యక్తులుగా ప్రతి వ్యక్తిని మీరు తీర్చిదిద్దుమని, సమాజానికి, లోకానికి ఉన్నతమైనటువంటి విలువలను నేర్పేటటువంటి వ్యక్తులుగా సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములో ఉన్నటువంటి బిడ్డలను, బాధల్లో ఉన్నటువంటి బిడ్డలను, ఆర్థిక సమస్యలతో, కుటుంబ సమస్యలతో, శాంతి, సమాధాన, సంతోష, ఆనందములు లేక సతమతమవుతున్నటువంటి బిడ్డలను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈరోజు వైద్యము గురించి, ఆరోగ్యము గురించి, ఉద్యోగముల గురించి, వివాహముల గురించి, రాకపోకలందు నీ కాపుదలని, సంరక్షణ గురించి ప్రార్థనలు చేస్తున్నటువంటి బిడ్డల ప్రార్థనలను అంగీకరించి ఆశీర్వదించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఎవరు ఎవరు ఏ విజ్ఞాపనలు చేస్తూ ఉంటున్నారో వారందరినీ నీ కృపగల కనికరం కలిగినటువంటి ఆశీర్వాదముల చేత నింపి, కనికరించి, క్షమించి, వారి వారి బలహీనతలను తొలగించి మంచి ఆయురారోగ్యములను, ఆశీర్వాదములను దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునిడైన దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.